హాయ్ అండి, good morning good morning everyone. బాగున్నాను ఫ్రెండ్స్, మేము బాగున్నామండి. చూడండి, ఈరోజు లాగ్ వచ్చేసి ఇక స్టార్ట్ చేశానండి. అంటే మా బాబుకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. పెట్టేశాక వెళ్ళిపోయాడు తను. తనకి ఇక సింపుల్గా ఎగ్ ఇక అప్పటికప్పుడు సింపుల్గా అయిపోయేదే చేసి అయితే పంపిస్తాను. ఎక్కువగా ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంకెళ్ళిపోయాడు. ఇక మాకు వచ్చేసి మధ్యాహ్నానికి చూడండి, ఇంక పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి గోంగూర పచ్చిమిరపకాయల పచ్చడి చేద్దామని చెప్పేసి చూడండి ఇవైతే వేయించుకున్నానండి. గోంగూర కూడా వేయించుకున్నాను. ఇంకా చూడండి, గోంగూర వేయించుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి జీలకర్ర ఇవి కూడా వేయించుకున్నానండి. ఇదే పచ్చడి అయితే చేస్తాను. చేసేసి ఇగో చూడండి, ఈ ఆలు ఉంది కదా, ఈ ఆలు ఫ్రై కూడా చేసేస్తానండి. ఇక ఆలు ఫ్రై చేస్తే ఈ పూట సరిపోద్దండి. ఇంకా మాకు లంచ్కి వచ్చేసి చూడండి గోంగూర టమాటా ఆలు ఫ్రై. చూడండి, పచ్చిమిరపకాయలు అయితే నూరుకున్నాను, గోంగూర అయితే వేసుకున్నా, గోంగూర కూడా నూరుకుంటానండి. ఇక పైన చూడండి, ఇంకా చూడండి, ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇంకా చూడండి, ఆలు తీసుకున్న గోంగూర పచ్చడి చేశాను, పచ్చిమిరపకాయలు గోంగూర పచ్చడి. ఇంకా ఆలు తీసుకో ఆలు అయితే తెచ్చాను, వీటిని ఫ్రై అయితే చేస్తానండి. ఆలు ఫ్రై కూడా చేస్తున్నాను. ఇంక ఇవంతా చెక్కు తీసుకొని ఇంకా ఆలు ఫ్రై అయితే చేసుకుంటాను. బట్టలు అయితే మిషన్లో వేసాను, బట్టల పని అయిపోతుంది. గోంగూర పచ్చడి అయితే చేశాను. ఇక నాన్నకు కూడా బాక్స్ పెట్టే తీసుకెళ్ళిపోయారు. మా సారు మా బాబు అందరూ వెళ్ళిపోయారండి. ఇక నేను మళ్ళీ మధ్యాహ్నం మా సారు లంచ్కి వస్తారు కదా, ఇంకా ఈ ఆలూ ఫ్రై కూడా చేస్తాను. చేస్తే ఆలూ ఫ్రై అని గోంగూర పచ్చడి అయితే ఈరోజు మాకు లంచ్ కండి. చూడండి ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాను. లైట్ ఫోకసే పడిద్దండి నాకు ఎక్కువ వీడియోస్లోని. ఇక్కడ మామూలుగా తగినంత తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఉదయం అయితే మా అబ్బాయికి మా ఫ్రైడ్ రైస్ చేసి పంపించాను కదా. ఇక మాకైతే చూడండి ఇక గోంగూర పచ్చడి చేశాను. ఇక ఆలూ ఫ్రై కూడా చేద్దామని చెప్పేసి ఇక చేస్తున్నానండి ఆలూ ఫ్రై. ఓకే అండి, కర్రీ అయితే చూడండి ఇదైతే పడిపోతుంది. ఓకే అండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది చూడండి. ఇక మా లంచ్కి వచ్చేసి ఇవేనండి. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి అండి. ఇంకా చూడండి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ వేస్తాను. ఇక చూడండి రైస్ కూడా అయిపోయింది. గోంగూర పచ్చడి ఇప్పుడే చేశాను కదా, గోంగూర పచ్చడి. ఇక మా లంచ్కి వచ్చేసి ఇవేనండి.
చూడండి, ఇక మా సార్ అయితే వచ్చారు, ఇంకా ఆయనకి లంచ్ అయితే పెట్టేసేయాలి. ఓకే అండి, ఓకే అండి. చూడండి, ఇక మాకు వంట పని అయితే అయిపోయిందండి. ఇంకా మా సార్ వచ్చారు, లంచ్ అయితే పెట్టేయాలి. మేమైతే అన్నం తింటున్నామండి. ఇక ఈ వీడియో ఇంతటితోనైతే ఎండ్ చేస్తున్నారండి. ఓకే అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఓకే అండి, బాయ్ అండి. ఇక ఓకే అండి, బాయ్ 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 బాయ్.